ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. పౌలు తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. 3వ వచనం నుంచి నేను చదువుతున్నాను. ఏలయనగా మా బోధ కపటమైనది కాదు, అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది కాదు, కానీ సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టు వారము కాక మన హృదయములను పరీక్షించు దేవునిని సంతోషపెట్టు వారమై బోధించుచున్నాము. కపటమైనది, అపవిత్రమైనది, మోసయుక్తమైనది కాదు అంటున్నాడు. పౌలు ఎందుకు ఈ మాటలు వాడాల్సి వచ్చింది? ఈ దినాల్లో కాదు, అపోస్తుల రోజుల్లోనే సంఘాల్లో ఈ మూడు విషయాలు పౌలు అక్కడ ఎత్తిపట్టి చూపిస్తున్నాడు. అంటే అర్థం ఏంటంటే, ఆ రోజుల్లోనే, అపోస్తుల దినాల్లోనే సంఘాల్లో ఈ మూడు రకాల బోధలు జరుగుతుండేవి. అపవిత్రమైనవి, మోసయుక్తమైనవి, కపటమైనటువంటి బోధలు. అయితే వీటికి దేనికి తావివ్వకుండా సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని ద్వారా ఎంచబడిన వారము. ఎంత అద్భుతకరమైన మాట, ఎంత ధైర్యంతో కూడిన మాట. అందుకే పౌలు అంటాడు, నేను మనుషుల ద్వారా నియమించబడలేదు, పెద్దలైన వారి ద్వారా నేను ఏమీ నేర్చుకోలేదు, దేవుని ద్వారా నేను అపోస్తులుగా క్రీస్తు ద్వారా నేను నియమించబడ్డాను. ఈ భయం పౌలులో ఉంది కనుకే తన సేవ అంతటిలో ఎక్కడా కూడా లేశమైన మోసపూరితమైన, కపటమైన లేదా ప్రజల్ని తప్పుదోవ పట్టించి సంపాదించుకునేటువంటి మనసుతో ఎక్కడ కూడా తనే కాదు, ఈ అపోస్తులు కూడా చేయలేదని చెప్పాలి. చాలామంది జీవితాల్లో వారికి ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందో మనకు అర్థమవ్వదు. సామెతలు 17:3లో హృదయ పరిశోధకుడు యెహోవా అని ఉంటుంది. ఆయన హృదయాన్ని పరిశీలించేవాడు. ఇప్పుడు మనం పిలువబడలేదనుకోండి, చక్కగా ఉద్యోగం చేసుకుంటూ బ్రతకొచ్చు, ఒక మంచి విశ్వాసిగా అటు సేవకు సంఘానికి సహకారంగా మనం ఉండొచ్చు. కానీ పిలువబడకపోగా లేదా పిలువబడిన మార్గ మధ్యంలో గురి యొద్దకు కాకుండా తమ పందాన్ని మార్చుకునే వారికి ఇది చాలా హెచ్చరికతో కూడినటువంటి విషయం.
ఎటువంటి మోసమైన, అపవిత్రత అయినా, లోకంలో ఉన్న మాలిన్యమైన బాగు చేసేది యేసుక్రీస్తుకు సంబంధించినటువంటి సువార్త లేదా బోధ అయితే, ఆ సువార్త కూడా కలుషితమైపోతే, ఆ బోధ కూడా కలుషితమైపోతే, ఆ బోధ వెనక కారణం భారం కాకుండా ఆ బోధ వెనుక కారణం ఒకవేళ భాగ్యమైతే, చాలా సందర్భాల్లో పౌలు పదే పదే విషయాలు రాస్తున్నాడంటే ఎంత అంటే దారుణంగా ఆ రోజుల్లో పరిస్థితులు ఉన్నాయో మనం గ్రహించాలి. కొరింథీ రెండో పత్రిక 7వ అధ్యాయంలో 2వ వచనంలో కూడా మేము ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరిని చెరపలేదు, ఎవరిని మోసం చేయలేదు అంటున్నాడు. We have wronged no one, we have corrupted no one, we have cheated no one. ఎందుకు ఇలా రాస్తున్నాడు సంఘానికి? వాక్యాన్ని, సువార్తను అడ్డు పెట్టుకొని ప్రజల్ని మోసగించేటువంటి వారు, గొర్రె చర్మము కప్పుకున్నటువంటి తోడేళ్ళు మందను కనికరింపకుండా ఆ రోజుల్లోనే. ఇంకా ఇవి అంత్య దినాలు కదా, అంత్య దినాలు గనక అంత్య దినాల్లో ప్రజలు ఎలాగుంటారో లేఖనం ఎలాగో చెప్పింది గనక ఇక ఇప్పుడు విపరీతమైనటువంటి బోధలు మనం చూస్తున్నాం. వెదర్ చాలా పొల్యూటెడ్ అయిపోయింది, వాటర్ చాలా పొల్యూటెడ్ అయిపోయింది. ఇక టీచింగ్స్ కూడా, బోధలు కూడా చాలా పొల్యూటెడ్ అయిపోయాయి. ఇక్కడే తెస్సలోనిక మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనంలో కూడా ఒక మాట అంటున్నాడు. మీరు ఎరిగి ఉన్నట్టు మేము ఇచ్చకపు మాటలైనను ధనాపేక్షను కప్పిపెట్టు వేషమునైనను ఎన్నడను వినియోగింపలేదు, ఇందుకు దేవుడే సాక్షి. ఫ్లాటరింగ్ వర్డ్స్, మోసపూరితమైన ఇచ్చకపు మాటలు, ధనాపేక్షను కప్పిపెట్టే వేషం వేసుకునేటువంటి మాటలు. ఈ అంశాన్ని వివరిస్తూ కొరింథీ రెండో పత్రిక 2వ అధ్యాయం 17వ వచనంలో పౌలు ఒక మాట రాశాడు. కావున ఇట్టి సంగతులకు చాలిన వాడేవాడు, మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడు అనేకుల వలె ఉండక నిష్కాపట్యము గల వారమును దేవుని వలన నియమింపబడిన వారమై ఉండి క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుచున్నాం. ఇది చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం. ఒక భక్తుడు అన్నాడు, నిలవబడి బోధించు సేవకుడు ఆ బోధలో నిలబడుట మంచిదన్నాడు. బాగా వినండి, నిలవబడి బోధించే సేవకుడు ఆ బోధలో నిలబడుట మంచిది. నువ్వు ప్రజలెదుట బోధిస్తున్నావని, ఆ ప్రజలు వెర్రివారని, అనేకులు మోసగించగలుగుతున్నావని నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుని ఎదుట బోధించుచున్నావన్న గ్రహింపు నీకు లేదు.
పౌలులో ఉన్న ఈ భయం చూడండి. ప్రజలకే బోధిస్తున్నారు అపోస్తులు వీరు, కానీ వీరి యొక్క గ్రహింపు ఏంటి, భయం ఏంటి? దేవుని ఎదుట బోధిస్తున్నా. చాలా సందర్భాల్లో నేను ఒక ప్రార్థన చేస్తుంటాను దేవుని దగ్గర, వాక్యము నీది ప్రభువా, ప్రజలు నీవారు. I'm a messenger. నేను కేవలం ఈ వార్తను చేరవేసేవాడిని, ఒక కొరియర్ బాయ్ లాగా. ఎంత జాగ్రత్తగా ఆ ప్యాకేజీని వాడు తీసుకొస్తాడు కదా, ఎంత రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కదా, ఎంత బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి కదా. వాక్యము ఆయనది, ప్రజలు ఆయన వారు. మోషే లాంటి వారిని దేవుడు గద్దించాడు. ఆయన ప్రజలకు దేవునికి మధ్యలో మనం చేస్తున్నటువంటి ఈ పని విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అందుకే అంటాడు, మీలో అనేకులు బోధకులు కాకుడి అంటాడు. ఎందుకంటే తెలియని వాళ్ళు పొరపాటు చేస్తే వారికి కాస్త కన్సిడర్ చేస్తాడు ప్రభువు. కానీ మనం బోధిస్తున్నామంటే తెలిసే మనము తిరిగి ఆ తప్పిదం చేసామంటే ఇంకా ఎక్కువగా శిక్షకు పాత్రులమవుతామని లేఖనం హెచ్చరిక చేస్తుంది. తమ సొంత లాభము కొరకు వాక్యమును కూడా కలిపి చెరుపువారంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు వేలకు వేలకు ప్రజలు గ్యాదర్ అవుతున్నారు, సంఘాలు చాలా ర్యాపిడ్గా గ్రోత్ అవుతున్నాయి. క్రైస్తవ్యం చాలా కన్ఫ్యూజన్లో ఉంది. సంతోషించాలో అర్థం అవ్వట్లేదు, బాధపడాలో అర్థం అవ్వట్లేదు. ఇటు కార్యాలు అపోస్తుల జీవితాల్లో లేదా గొప్ప గొప్ప దైవజనుల జీవితాల్లో మనము చూడం. నేను ఎవరిని దృష్టిలో పెట్టుకుని మాట్లాడటలేదు, కానీ హెచ్చరిక చేస్తూ, దిద్దుబాటు చేస్తూ, శిక్షావిధి చేస్తూ, వాక్యము బోధలు పెంచుతున్నప్పుడు నిజంగా ఇది సాధ్యమవుతుందా? అలాగని సత్య సువార్త ప్రకటించే ప్రతి చోట సంఘము స్వల్పంగా ఉంటుందని నేను చెప్పట్లేదు. కానీ ప్రతివాడు తను చేస్తున్న పనిని ఈ లేఖనానుసారంగా పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. పేతురు కూడా తన పత్రికలో మాట్లాడుతూ 2వ పత్రికలో 2వ అధ్యాయంలో 3వ వచనంలో ఒక మాట అంటున్నాడు. వారు అధిక లోబులై కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకొందురు. వారు లోబులై కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభం సంపాదించుకుంటారు. యేసుక్రీస్తు ప్రభు బోధల్లో ఉపమానాలు మనం చూస్తాం, పారబుల్స్. అంటే పామరులకు ప్రతి ఒక్కరికి అర్థమయ్యేందుకు అంటే ఆ రోజుల్లో వారి ఎదుట కనబడుతున్న విషయాల్ని మాదిరిగా చూపిస్తూ ఆయన మాట్లాడుతూ వచ్చాడు. పొలములను చూడండి అన్నాడు, లేదా ఆకాశ పక్షుల్ని చూడండి అన్నాడు, లేదా విత్తనం గురించి మాట్లాడాడు. వాళ్ళ కళ్ళ ముందు కనిపించే సాధారణమైన విషయాల్ని చూపిస్తూ ఉపమానాలుగా మాట్లాడాడు. కానీ అవి కల్పనా కథలు కావు. ఇప్పుడు బోధకుల జీవితాల్లో నిజంగా జరిగిన కథలు కాదు, యథార్థ కథలు కాదు, విశ్వాస కథలు కాదు. వాటన్నిటిని అధిగమించిపోయి కల్పనా కథలు, ప్రజల్ని ఇమ్మర్స్ చేసి వారి వైపు తిప్పుకునేందుకు ఉపయోగించేటువంటి ఒక స్ట్రాటజీ ఇది. ఇక ఈ అధ్యాయంలో రెండవ భాగానికి వస్తే, తెస్సలోనిక పత్రిక మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో 4వ వచనం చూడండి. సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టు వారము కాక మన హృదయములను పరీక్షించు దేవునిని సంతోషపెట్టు వారమై బోధించుచున్నాము అంటున్నాడు. గలతీయులతో మాట్లాడుతూ మొదటి అధ్యాయంలో 10వ వచనంలో మనకు బాగా పరిచయమైన మాట ఏంటి? ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొని చూచున్నానా, దేవుని దయను సంపాదించుకొని చూచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టుగోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టుగోరు వాడినైతే క్రీస్తు దాసుడను కాకనే పోదును. ఇది పెద్ద పరీక్ష, పెద్ద సవాల్. Pleasing men are God. చాలా వరకు మనుషుల్ని సంతోషపెట్టి ముఖస్తుతి చేస్తూ వారి ద్వారా ఎలాగైనా లాభం సంపాదించుకోవాలనే మనుషులు ఆ కపటపూరితమైన మోసపూరితమైనటువంటి ఆత్మలను గుర్తించే మనోనేత్రములు దేవుడు మీకు దయచేయాలని నా ప్రార్థన. ఏమి అపోస్తుల విధానం మీరు చూడండి, 6 వచనం నుంచి, మరియు మేము క్రీస్తు యొక్క అపోస్తులమై ఉన్నందున అధికారము చేయుటకు సమర్థులమై ఉన్నను మీ వలన కానీ ఇతరుల వలన కానీ మనుషుల వలన కలుగు ఘనత మేము కోరుకోలేదు. ఆ దేవునికి రావాల్సిన మహిమను దొంగిలించే ప్రయత్నం ఎక్కడ చేయట్లేదు. ఒకవైపున తిమోతితో మాట్లాడుతున్నప్పుడు మొదటి పత్రిక 3:17లో రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా ఎంచమని ఆయన పురికొల్పి రాస్తున్నాడు. కానీ అట్టి వాటిని కూడా అనుభవించేదానికి కూడా తమకు ఇష్టం లేకుండా అన్నింటినీ దూరం పెడుతూ వచ్చాడు. విశ్వాసుల మధ్యలో అనట 7వ వచనంలో అంటాడు, స్తన్యమిచ్చు తల్లి తన సొంత బిడ్డలను గారవించినట్లుగా మేము మీ మధ్యను సాధువులమై ఉంటిమి. ఇప్పుడంతా బెదిరించేవారు, పెత్తనం చేసేవారు, శపించేవారు, దూషించేవారు. కొరింథీయులతో కూడా మాట్లాడుతూ మొదటి పత్రిక 9:12లో మేము అధికారాన్ని ఉపయోగించుకోలేదు. వారికి స్వేచ్ఛ ఉన్నా అర్హులైన ఆ అధికారాన్ని కూడా ఉపయోగించుకోవడంలో క్రీస్తు సువార్తకి ఎక్కడ అభ్యంతరం కలుగుతాయోనని పౌలు ఆలోచిస్తున్నాడు. ఇక ముగింపుగా 8వ వచనం నేను చదువుతాను. మీరు మాకు బహు ప్రియులై ఉంటిరి కనుక మీ యందు విశేషాపేక్ష గలవారమై దేవుని సువార్తను మాత్రమే కాక మా ప్రాణములను కూడా మీకు ఇచ్చుటకు సిద్ధపడి ఉంటిమి. క్రీస్తు ద్వారా తమకు అప్పగించబడినటువంటి సువార్తను అమ్ముకొనక, ఏది దాచుకోకుండా తేటగా అన్ని నేర్పిస్తూ సువార్తను మాత్రమే కాదు, మీకు మరో మాట చూపిస్తాను. కొరింథీ రెండవ పత్రిక 12వ అధ్యాయం 15వ వాక్యంలో, కాబట్టి నాకు కలిగిన యావత్తు మీ ఆత్మ కొరకు బహు సంతోషంగా వ్యయపరచెదను, నన్నును నేను వ్యయపరచుకొందును అంటున్నాడు. నాకున్నదంతా మీ కొరకు వ్యయపరుస్తున్నాను. ఆ మాటకొస్తే నన్ను నేనే వ్యయపరుచుకుంటున్నాను. క్రీస్తు మనల్ని ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టాడు కనుక మన సహోదరుల కొరకు మనం ప్రాణం పెట్ట బద్దులమై ఉన్నామన్న మాట యోహాను పత్రికలో మనం చూస్తాం కదా, మొదటి పత్రిక 3:16లో. ఇంత గొప్ప తాత్పర్యాన్ని సేవకులు కలిగి ఉన్నారు. దేవుడు తమకు అప్పగించినటువంటి విశ్వాసుల కొరకు సువార్తను ప్రకటించమే కాక ప్రాణములిచ్చుటకైనను వీరు సిద్ధపడుతున్నారు. ఇది కదా యుక్తమైన సేవ. అటు సేవకే సిద్ధపడదామా? ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవంగల దేవా, యేసుక్రీస్తు ప్రభువా, నిన్ను స్తుతిస్తూ నిన్ను మహింపరుస్తున్నాను. నిజంగా ప్రయాసపడిన, పరిగెత్తిన ప్రభువా, పొందగోరిన ప్రయోజనం లేదు. మీ ద్వారా యోగ్యులమని ఎంచబడి, నమ్మకస్తులమని ఎంచబడి, మీ ద్వారా సువార్త మాకు అప్పగించబడి, భయభక్తులు కలిగి అపోస్తులను మాదిరిగా కలిగి ఉండి, కలిపి చెరుపు వారిలో మేము చేరక, కపటమైన మోసమైన బోధలు, ధనాపేక్షను కప్పిపెట్టే వేషములు వేయక, మనుషులను కాక దేవుని మాత్రమే సంతోషింపజేసే ఆలోచన చేస్తూ ప్రతి బోధ మనుషుల ఎదుట మాత్రమే కాక దేవుని ఎదుట చేస్తున్నామన్న భయముతో ఈ పరిచర్యనంతటిని కొనసాగించే కృపా భాగ్యం మీరు మాకు దయచేయమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్న పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్.